సతీష్ కుమార్ గారు అయ్య గారికి వందనాలు. దేవునికి ఘనత మహిమ కలుగును గాక. మేము గుడివాడ Calvary temple పెట్టిన కాడి నుంచి గుడివాడ Calvary టెంపుల్కి మేము క్రమం తప్పకుండా వచ్చి సన్నిధిలో పాల్గొంటున్నాం అయ్యగారు. నా భార్య రీసెంట్గా అనారోగ్యంతో చనిపోయింది అయ్యగారు. పోయిన 17వ తారీఖు చనిపోయింది అనారోగ్యం వల్ల. నాకు ఇద్దరు బిడ్డలు. భూస్థాపిత కార్యక్రమం ఎలా చేయాలని చెప్పేసి అనుకుంటుంటే Calvary టెంపుల్కి తెలియపరిస్తే అయ్యగా మరి సేవకులందరూ వచ్చి మరి అయ్యా మేము అది అన్ని మొత్తం కార్యక్రమం అంతా భూస్థాపితం అంతా మేము చేస్తాము, దానికి సంబంధించిన మేము తీసుకొచ్చి మేము చేస్తాము అని చెప్పేసి అని మాకు ఎంతో ధైర్యంగా మాట్లాడి మాకు కార్యక్రమం భూస్థాపిత కార్యక్రమం వచ్చి మాకు చేసి మా మిసెస్ గారిని ఆ కార్యక్రమం విషయంలో మొత్తం అంతా సమస్తం అంతా వాళ్ళే మొత్తం చేశారు. అదేవిధంగా మళ్ళీ 13వ రోజు కార్యక్రమం పెట్టుకున్నాము. మళ్ళీ అదేవిధంగా మళ్ళీ సేవకులు మళ్ళీ వచ్చి ఆదరణ కూడిక చాలా ఘనంగా ఏర్పాటు చేసి చక్కగా వాక్యాన్ని అందించి నాకు ఒక ధైర్యాన్ని కల్పించారు, కుటుంబానికి ఓదార్పునిచ్చారు. ఈ కార్యక్రమం జరిపించిన విధానాన్ని బట్టి మా సతీష్ కుమార్ గారికి నిండు వందనాలు. సతీష్ కుమార్ అయ్య గారు మరి నాకు ఒక అన్నయ్యగా, ఒక సోదరుడిగా మరి ఆయన నాకు అండగా నాకు నిలబడి కుటుంబం తరపున, నా కుటుంబం తరపున మరి సంఘ సభ్యుల్ని అన్నయ్యని పంపించి నాకు మొత్తం జరగవలసిన ఆదరణ కూడికని దివ్య శుభ్రంగా జరిపించి చక్కగా నాకు అంతా ధైర్యం చెప్పారు. సతీష్ కుమార్ అయ్య గారికి నిండు వందనాలు. దేవునికి ఘనత మహిమ కలుగును గాక.